కార్యం. ఇది యెహోవా వలన కలిగినటువంటి కార్యం. దీని యందు మనం ఉత్సాహింతము, దీని యందు మనము ఉత్సాహము చేసుకుందాం అనే విషయాలు మరి ఈ కీర్తన భాగములో రాయబడి ఉంది రాయబడి ఉంది. కనుక నాన్న, ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినం. ఎవరికి? మన మధ్యలో కూర్చున్న యవనస్తుడైన రాహుల్ గారికి, యవనస్తురాలైనటువంటి మణికుమారి గారికి, ఆ తరువాత తల్లిదండ్రులకు కూడా, ఆ తరువాత బంధుమిత్రాదులకు, సంఘానికి. ఇది దేవుడే మనకు ఏర్పాటు చేశాడు ఏర్పాటు చేశాడు. నూట పద్దెనిమిది ఇరవై నాలుగు వచనముల మనం చూస్తే, నాన్న ఇరవై నాలుగు వచనం చూస్తే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సాహము చేసి ఉత్సహించి సంతోషిద్దాము, ఉత్సహించి సంతోషిద్దాము. ఆ ఇద్దరు దంపతులు ఇప్పుడు పెద్దల సముఖములో వారి వారి ఇష్టాలు, పెళ్లి కుమారుని తండ్రి, పెళ్లి కుమారుని యొక్క తండ్రి, అంటే పెళ్లి కుమార్తె తండ్రి, పెళ్లి కుమారుని యొక్క తండ్రి, వారి కుటుంబం, వీరి కుటుంబం, వీరి సంఘం, వారి సంఘం, వారి ఇష్ట ఇష్టాల ప్రకారంగా ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరపటానికి మరి దేవుడు నాకు ఇచ్చిన ఆ చక్కని అధికారాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కనుక ఆదిలో ఆదాము అవ్వలను దేవుడు ఏర్పరచటానికి ఆ దినము నుండి ఈనాడు భూప్రపంచం మీద జరుగుతున్న ఏ దేవుని కార్యమైనా, అంటే ఎంగేజ్మెంట్ కావచ్చు, రిసెప్షన్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఏదైనా సరే నాన్న, ఏదైనా సరే జరుగుతున్న కార్యక్రమాలు ఇవి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలు ఇవి. అయితే వీటన్నిటికీ మనలని దేవుడు ఏర్పాటు చేసుకుని వాడుకుంటున్నాడు. అంతా ఆయన చిత్తమే జరగాలి. కనుక ఈ యెషయా యెహోషువ హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనము చూస్తే, ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా వెళ్ళిన తర్వాత పాపానికి దాసులై, దేవుని విడిచి విగ్రహారాధికులై, దేవునికి దూరంగా ఉన్న ఆ సమయంలో దేవుడు ఏం చేశాడంటే అక్కడ ఒక మంచి మాటలు ఉన్నాయి. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయం ఎవరైనా చదవగలిగిన వారు కొంచెం చదివి వినిపిస్తే చాలా బాగుంటుంది. నాన్న హేజికేల్ తర్వాత ఉంటుంది అది, దానియేలు తర్వాత రెండవ అధ్యాయము మరి పంతొమ్మిదవ వచనం, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయాదాక్షిణ్యములు చూపుట వలన నిన్ను ప్రదానము చేసుకుందును. ఇది ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను గురించి రాసిన మాట. ఇప్పుడు వీరికి కూడా వర్తిస్తుంది.
దేవునితో ఒక సంబంధాన్ని కలిగి ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుణ్ణి సంతోషపరుస్తూ ఉన్న సమయంలో దేవుడు అంటాడు, మిమ్మల్ని నేను ప్రదానము చేసుకుంటాను. అంటే సంఘాన్ని. సంఘం అంటే మనం. గురజాడ అప్పారావు గారు ఏమన్నారంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే ప్రజలు, మనుషులు అన్నాడు. సంఘం అంటే మట్టి కాదోయ్, సంఘం అంటే మనమందరం క్రీస్తు రక్తములో కడగబడిన మన అందరం. మన అందరినీ ఈనాడు వారిద్దరు వడంబడిక చేసుకున్నటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే ప్రదానము చేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరిని దేవుడు ఇదే మాట పలుకుతున్నాడు. ఇరవై వచనం చదువునానా? నీవు ఇరవై వచనం, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను మిమ్మును మీ నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకుందును.
చేసుకుందును.
మరొక పరి మాట చదువునానా? ఆ మాట చదువు. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి
నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకుందును.
నిన్ను ప్రధానము చేసుకుందును అంటాడు. మొదట నీతిని బట్టి, తర్వాత నమ్మకమును బట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఆనాడు ప్రజలను ప్రధానము చేసుకున్నాడంటే ఖరారు చేసుకోవడం, నిబంధన చేసుకోవడం, తర్వాత ఒప్పందం చేసుకోవడం, తర్వాత దేవుని వాక్యములో మనం చూస్తే నాయన నిశ్చయార్థము చేసుకొనడం. ఆ పదాన్ని ఈ దినాన మనం గుర్తు చేసుకుంటూ వీరిద్దరు కూడా ఎవరంటే యవనస్తుడైన రాహుల్ గారు, యవనస్తురాలైనటువంటి మరి కన్యకైనటువంటి మణికుమారు గారు, ఇద్దరు కూడా ఈ దినాన వారి ఒప్పందాల ప్రకారంగా దేవుని సన్నిధిలో దైవ సేవకుల్లో నుండి దేవుడు వారిద్దరిని జతపరుస్తున్నాడు. ఇంకొక మాట మనము ఆలోచన చేస్తే ఈ ప్రధానము అనే దానికి చాలా పర్యపదాలు ఉన్నాయి. దాదాపు వడంబడిక, ఒప్పందం, నిశ్చితార్థము, ఖాయం అంటే ఖాయం చేసుకున్నాం అంటుంటారు కదా, నిబంధన, వీటన్నిటిని బట్టి ఏం చేస్తారంటే ప్రదానము చేసుకుంటారు. వారి ఇష్ట ఇష్టాలు తెలిపారు, తల్లిదండ్రుల ఇష్ట ఇష్టాలు తెలిపారు. దేవుని చిత్తమై ఉంది, దేవుని ఇష్టమై ఉంది గనక ఈ దినాన మన అందరికీ ఈ ఈ యొక్క దినాన్ని ఇచ్చాడు. మనం ఏం చేయాలంటే ఆనందపడాలి. ఇద్దరు యవనస్తురాళ్ళు దేవుని సముఖములో జతపరచబడుతున్నారు అంటే మనమందరం కూడా ఉత్సహించి సంతోషించాలి. అవునా కాదా? ఇది మంచిది. ఒక ప్రశ్న, వీరిద్దరిని ఎవరు ఆశీర్వదిస్తున్నారంటే దేవుడే ఆశీర్వదిస్తున్నారు. దానికి ఆధారం ఉంది. మరి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడు నాలుగో వచనములో ఆ మాట ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈ విధముగా ఆశీర్వదింపబడుదురు అనేటువంటి మాట బైబిల్లో రాయబడి. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు రహులుకు మరి మణికుమారి గారు, మణికుమారి గారి గారికి రాహుల్ గారు ఇద్దరు కూడా ఒకరికొకరు ఆశీర్వాదాలు పొందినట్టే. వారు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఒకింట్లో పుట్టారు, ఒకింట్లో పెరిగారు, ఒకింట్లో పుట్టారు, ఒకరి ఇంట్లో పెరిగారు. వారిద్దరిని జంట చేసేది దేవుడు.
వారిద్దరి దండ, అది ఆశీర్వాదం. ఇప్పుడు ఒక్కరికి ఇద్దరు, ఇద్దరికి ఇంకా ఎంతమందో దేవుడు సంకల్పంలో వారి సంతానాన్ని బట్టి వారు ఏం చేస్తారంటే సంతాన రీతిగా దేవుడు వీరిని ఆశీర్వదిస్తాడు. యోబు గ్రంథములో ఇప్పుడు చూడండి, వీరు ఆశీర్వదింపబడాలంటే, దేవునితో దీవెన పొందాలంటే, దేవుని కోసం వీళ్ళు ఉండాలంటే దేవుడు కొన్ని సూచనలు వీరికి ఇస్తున్నాడు. యాకోబు యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదవండి. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా
నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
మంచి మాట ఇది, దేవుని మాట, మంచి మాట. ఇప్పుడు వీళ్ళిద్దరు వినాలి కదా, రాహుల్, మణికుమారి, మీరిద్దరు వినాలి. ఏమంటా, మీరు అభివృద్ధి పొందాలంటే మీరు చక్కగా దేవుని కోసం బ్రతకాలి. ఎట్లా బ్రతకాలి? పవిత్రంగా బ్రతకాలి, ఈ లోకములో యథార్థంగా బ్రతకాలి, నీతి కలిగి బ్రతకాలి. అంటే ఇక్కడున్న మీరందరూ కూడా పరలోకం వెళ్ళాలి అంటే, ప్రభు సన్నిధికి వెళ్ళాలి అంటే ఇది ఖచ్చితంగా మనం పాటించాలి. భూమి మీద మన కుటుంబాలు దీవింపబడాలి అంటే, మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే పవిత్రంగా, యథార్థంగా, నీతిగా బతకాలి. అప్పుడు దేవుడు దీన్ని చూసి ఏం చేస్తాడంటే మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు చేయవలసినటువంటి వీరు ఇదే ప్రధానము చేసుకున్నటువంటి ఇద్దరు యవనస్తులు, యవనస్తురాలు యవనస్తుడు చేయవలసింది ఇదే దేవుడు చెప్పాడు కదా. వీరు ఇప్పుడు ఒక నివాస స్థలాన్ని కట్టుకుంటున్నారు. ఈ కట్టే నివాసాన్ని దేవుడు కడుతున్నాడు నాన్న, దేవుడు కడుతున్నాడు. ఒక మాట మనం ఆలోచన చేద్దాం. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనములో మనం చూస్తే కొన్ని మాటలు ఉన్నాయి, దేవుని మాటలు ఉన్నాయి. యోబు గ్రంథం నాలుగవ ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం.
ఆలోచించుము,
బాగేనండి. దేవుడు అంటాడు ఆలోచించుము,
దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు.
ఆ మంచి మాట అండి. యథార్థంగా ఉన్న ఏ కుటుంబాన్ని దేవుడు త్రోసిపుచ్చడు, త్రోసివేయడు. వారిని ఆశీర్వదిస్తాడు, వారికి మేలు చేస్తాడు. కష్టాల్లో, కన్నీటి బ్రతుకుల్లో, ఆపదల్లో, అన్యాయమయ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి అండగా ఉంటారు. కారణం ఏంటంటే వీరు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు. ఆలోచించుము, యథార్థంగా ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా వారిని దేవుడు త్రోసిపుచ్చడు. మంచి మాట. ఇప్పుడు నాలుగో అధ్యాయం ఏడవ వచనం చూడండి, జ్ఞాపకం చేసుకోండి అంటాడు దేవుడు. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచనం.
అప్పుడు నీ స్థితి మొదటి కొద్దిగా నుండి
అప్పుడు నాన్న నాలుగో అధ్యాయం ఏడవ వచనం, జ్ఞాపకము చేసుకొనుము, ఆ నిరపరాధి అయిన ఒకడు. ఎంత చక్కటి మాట అండి. నిరపరాధి అంటే దేవుని దృష్టిలో నిర్దోషం కలిగినటువంటి వారు, పవిత్రత కలిగిన వాడు, యథార్థత కలిగినటువంటి ఏ కుటుంబం కూడా నిర్మూలము కాదు. ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు.
ఇప్పుడు మత్తయి మరి పెళ్లి కుమారుని తండ్రి పేరు రాజేనా? వారిద్దరి కుటుంబాలను దేవుడు దీవించాడు. వీరిద్దరికి భార్యకు భర్త, భర్తకు భార్య, ఇద్దరు దేవుడు కలుపుతున్నాడు. వారిద్దరికి ఒక జంట దొరికిందంటే ఎంత మేలు, చాలా మేలండి. దేవుని వాక్యంలో చాలా విషయాలు ఉన్నాయి కనుక ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచన చేయండి కదా. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మీ కుటుంబాలను దీవిస్తాడు. వీరిద్దరిని దేవుడు దీవిస్తున్నాడు. వీరు ఒక ఒక స్థలముగా, ఒక ఇల్లుగా మారిపోతున్నారు వీళ్ళు, అవునా కదా? ఇప్పుడు చదువుదాం, ఏది? యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. ఇప్పుడు చదవాలా?
జ్ఞాపకము చేసుకొనుము.
ఏది? ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనములో ఏముందంటే, అప్పుడు
నీ స్థితి మొదటి కొద్దిగా నుండి
ఆ నీ స్థితి మొదట కొద్దిగా నుండి
ఉండినను తుదను నువ్వు మహాభివృద్ధి పొందుదువు.
తుదను అంతేనా ఉండేది వాక్యం? మళ్ళీ చదువు మాట, మళ్ళీ చదువు.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండనను తుదను చాలు. ఎంత చక్కటి మాట. వీళ్ళిద్దరు ఇప్పుడు ఇద్దరే, తర్వాత వాళ్ళకు బిడ్డనో కొడుకు పుడతారు, ముగ్గురు అవుతారు. మళ్ళీ కొడుకు పుడతారు, నలుగురు అవుతారు. మళ్ళీ కొడుకు పుడతారు, ఐదు మంది అవుతారు. వాళ్ళని దేవుడు ఈ విధంగా ఆశీర్వదిస్తాడు. ఇద్దరు ఒకరి మీద ఒకరు నమ్మకంగా నీతి న్యాయము కలిగి బ్రతికినప్పుడు వారిద్దరి యొక్క కుటుంబము అంటే వారి యొక్క గృహము దేవునిలో అభివృద్ధి పొందుతుంది. మొదట కొంతగానే ఉంటాము, పవిత్రత కలిగి యథార్థత కలిగి నీతిగా కలిగిన వీరిని దేవుడు ఏం చేస్తాడంటే తుదకు మహా అభివృద్ధి పొందుతాడు. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో అబ్రహాం గారు ఉన్నారండి. తన భార్య తన అన్న కొడుకైన లోతును వెంట పెట్టుకొని దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఆయన నీతిగా బ్రతికాడు, న్యాయంగా బ్రతికాడు, యథార్థంగా బ్రతికాడు, దేవుడు చెప్పినట్లు చేశాడు. తుదకు మహాభివృద్ధి అయిపోయాడు ఆయన. ఆ విషయాన్ని మనం చూస్తే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు ఆ మాటలుంటాయి. దమస్కు గే దమస్కునటువంటి ఎలియాజరు, దమస్కు ఊరైన ఎలియాజరు అబ్రహాం గారి పెద్ద జీతగాడు. ఆయన చెప్తాడు ఈ సాక్ష్యం. ఏం చెప్తాడు అంటే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు ఆ మాటలు ఉంటాయి.
అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను,
అంతటా అతడు ఇట్లైనను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా
యెహోవా నా యజమానిని బహుగా ఆశీర్వదించెను గనుక
నా యజమానుని అంటే అబ్రహామైన నా యజమానుని బహుగా ఆశీర్వదించాను గనక వెరీ గుడ్, బాగా గొప్పవాడయ్యను.
అతడు గొప్పవాడాయను.
ఆ కింద చదువుకుంటూ వస్తే ఒట్టికి వెళ్ళిపోయాడండి. అసలు ఒట్టి చేతులతో వెళ్ళిపోయాడు. ఆయనకు ఎంపగొడ్లు, ఆవులు, ఎద్దులు, అబో తర్వాత బంగారు, వెండి, దాసి దాసీలు. కారణం, ఆశీర్వదింపబడాలంటే దేవునికి లోబడాలి.
దేవునికి లోబడితే దేవుడు దేవుడు దీవిస్తాడు, దేవుడు దీవిస్తాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, మనం ఆలోచన చేస్తే కదా, దేవునికి నమ్మకంగా ఉండాలి. దేవునికి మనము మరి పవిత్రంగా బ్రతకాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. వీరిని కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదింపబడాలి అంటే కొన్ని నియమాలు దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు, పవిత్రంగా బ్రతకమన్నాడు, యథార్థంగా బ్రతకమన్నాడు, తర్వాత నీతి కలిగి బ్రతకమన్నాడు. వీరిద్దరు ఆదివారం కాగానే ఏం చేయాలి? మీరు డ్యూటీ ఉందని డ్యూటీకి వెళ్ళకూడదు, నాకు వంట ఉందని చెప్పేసి వంట చేయకూడదు, అన్ని మానేసి మందిరానికి వెళ్ళాలి. అప్పుడైతేనే దేవుడు దీవించేది. అవునా? ఇలా ఆదివారం నాకు సెలవు దొరికింది. చాలామంది కుటుంబాలు ఉన్నాయండి, మీరు బాధపడొద్దండి, మీరు మంచోళ్ళే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మంచోళ్ళే. బీరు షాపు ఇంట్లో పెట్టింటారు, బీరు షాపు. నేను చాలా గృహాలు చూశానమ్మా, నీ భర్త రాలేదా ప్రార్థన కంటే, లేదు సార్ మమ్మల్ని పొమ్మన్నాడు, తర్వాత వస్తాను. తర్వాత ఇంట్లో చూస్తే ఏమంటాడు తెలుసా? ఇంట్లో మంచిగా ఒక టేబుల్ పెట్టుకొని టేబుల్ మీద మంచిగా బాగా మత్తు పదార్థాలు పెట్టుకొని తాక్కుంటా చేస్తుంటాడు. కారణం ఏంటంటే ఈరోజు ఒక్కరోజు కదా సార్ నాకు సెలవు, మళ్ళీ రేపు నుంచి డ్యూటీకి వెళ్ళాలి. దేవుడు ఆదివారం నీకు ఇచ్చింది ఆయన మందిరానికి వెళ్ళటానికి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేశాడు. ఇలా ఉండాలి. భార్య ప్రార్థనకి వెళ్ళి భర్త ప్రార్థనకి వెళ్ళకపోయినా, లేదా భర్త ప్రార్థనకి వెళ్ళి భార్య ప్రార్థనకు రాకపోయినా వారి కుటుంబం దీవింపబడదు. ఇద్దరు కూడా దేవునిలో దీవింపబడాలి. రెండు కాడి ఎద్దులు ఒక ఎద్దుట్లాగి ఒక ఎద్దుట లాగితే ఆ బండి ప్రయాణం జాగదు, ఆ బండి వెళ్ళవలసిన ప్రాంతానికి వెళ్ళదు. ఈ ఇద్దరు ఇద్దరు ఒక కాడికి దేవుడు వేసాడు వీరిని. వీరు దేవుని ఆలోచన ప్రకారంగా బ్రతుకుతే, నానా మణికుమారి గారు, తర్వాత రాహుల్ గారు కదా, దేవుని విడచకుండా దేవునికి లోబడి దేవుని ఆశలు నెరవేరిస్తే దేవుడు మీ ఆశలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుడి మాటలను వారి వినికిల్లో మన వినికిల్లో దీవించి అభివృద్ధి చేయును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, దయచేసి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి అందరూ, దయచేసి ప్రార్థన చేసుకుందాం. నానా ముగి.